హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఎలా ఉంది నా డ్రెస్? అసలు నాకు ఎంత బాగా నచ్చిందంటే ఈ కలర్ కాంబినేషన్ అసలు చాలా బాగుందండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్, లైక్ దాంట్లోనే కొంచెం మెజెండా మిక్సా, అసలు ఈ పింక్ ఏమంటారో కూడా నాకు ఒకసారి అయితే కనుక ఎగ్జాక్ట్ ఈ కలర్ కాంబినేషన్ ఎవరికైనా తెలిస్తే కూడా కామెంట్లో అయితే కనుక పెట్టండి అండి. Colour combination with sequence work స్కాలప్లో అయితే కనుక డ్రెస్ చాలా బాగుంది. డెఫినెట్గా అయితే కనుక షార్ట్ వీడియో చేస్తాను, సో చెక్అవుట్ చేయండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండర్ బడ్జెట్లో అయితే కనుక వచ్చింది. ఇది వితౌట్ పాకెట్ అండి, ప్యాంట్కి అయితే పాకెట్ రాలేదు, బట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకైతే కనుక ప్యాంట్ అయితే కనుక వచ్చి ఉండింది. ఆల్రెడీ డ్రెస్ షేర్ చేశానండి, విత్ లైనింగ్ కూడా వచ్చేసింది. అండ్ ఇలా అయితే కనుక బ్యూటిఫుల్గా అయితే మనకి దుపట్టా కూడా వచ్చిందండి, చాలా చక్కగా ఉంది. అండ్ ఈ రోజు నేను నా డ్రెస్సే కాదు, నేను షేర్ చేసే sarees కూడా అయితే కనుక చాలా చక్కగా ఉండబోతున్నాయి. అండర్ బడ్జెట్ అన్నీ కూడా చక్కని మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అని కూడా చెప్పొచ్చు అండి. చాలా బాగుంది. చక్కగా అయితే కనుక స్పేస్ సిల్క్ శారీ. ఈ శారీలో ఆల్రెడీ మనం ఒక వైలెట్ కలర్ శారీ కూడా అయితే కనుక నేను మీకు షార్ట్ వీడియో మీరు చెక్ చేసినా కానీ తెలిసిపోతుందండి. సో అందులో కూడా మీకు నేను క్యూఆర్ ఇచ్చాను, అండ్ అందులో కూడా అయితే కనుక ఇది మీకు కట్టుకుని చూపించాను. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పింక్ కలర్ షేడ్ పైన మంచి గోల్డ్ కలర్ కాన్సెప్ట్లో అయితే కనుక కడ్డాన బీట్ వర్క్లో వచ్చిందండి. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఈ సారీ, ఇది కూడా చాలా బాగుంటుంది. ఓపెన్ చేస్తే మంచి మస్టర్డ్ ఎల్లో అండ్ వైట్ కలర్లో అయితే కనుక లైట్ వెయిట్ మిర్రర్ వర్క్ బార్డర్తో అయితే కనుక మనకి ఈ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ అయితే కనుక మరొక పార్టీ వేర్ శారీ అండి. స్పేస్ సిల్క్లోనే అవుట్లైన్ అంతా కూడా ఇట్లా బార్డర్ మనకి ఏంటంటే గ్లాస్ స్టోన్ వర్క్స్తో వచ్చేసింది. లైక్ కాపర్ షేడ్ పైన అయితే కనుక ఉన్నాయి. సో ఇప్పుడు మామూలుగా సిల్వర్ రొటీన్ అయిపోయింది కాబట్టి, గోల్డ్ రొటీన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కాపర్ అండి. మెరూన్ మీద కాపర్ కదా, బాగా అయితే కనుక హైలైట్ అవుతూ కనపడుతుంది శారీ. చక్కగా స్కాలప్లో అయితే కనుక వచ్చింది. అలాగే ఈ వీడియోలో అయితే కనుక నేను ఇంకొక రెండు మూడు ఎక్స్ట్రా కాటన్స్లో అయితే కనుక తీసుకొచ్చానండి. ఒకటేమో మనకి two piece set and co-ord set, and ఒకటైతే కనుక మనకి లెనిన్ శారీ అండి. చక్కని పార్టీ వేర్తో పాటుగా మీకైతే ఈ పర్టికులర్గా ఈ కాటన్స్ కూడా అయితే కనుక షేర్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే మీకు షేర్ చేస్తాను, చెక్అవుట్ చేయండి అండి. ఈ కలెక్షన్ కూడా అయితే కనుక చాలా బాగుంది. ప్రజెంట్ ఏంటంటే ఈ లెనిన్ కాటన్ శారీ చాలా కొత్తగా మనకి Meeshoలో వస్తుందండి. ఇట్లా ప్రింటెడ్ థీమ్ అయితే కనుక ఉంటుంది. టూ సైడ్ కూడా మనకి ఇట్లా అయితే కనుక బార్డర్ వస్తుంది. ప్రజెంట్ అయితే మాత్రం ఇది చాలా ట్రెండింగ్లో ఉంది, చాలా బాగుంది కూడా కాన్సెప్ట్ అనేది. ఓవరాల్గా అయితే కనుక లుక్ మిడిల్ పార్ట్లో అంతా కూడా ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుందండి. మీకు నేను షేర్ చేస్తాను, సో కంప్లీట్ లుక్ అనేది కూడా అర్థమవుతుంది. అలాగే స్పేస్ సిల్క్లో ఇంకో కొత్తగా వస్తున్నటువంటి మరొక సారీ కడ్డన బీట్ వర్క్ బార్డర్తో అయితే కనుక మనకి వర్క్ అంతా కూడా వస్తూ డిజైన్ డీటెయిలింగ్ చాలా కొత్తగా అయితే కనుక మనకి Meesho లాంచ్ చేసిందనమాట. ఇలా ఉంటుందండి మొత్తం అంతా కూడా. సో ఓపెన్ చేస్తే కనుక మనకి మొత్తం డీటెయిలింగ్ ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో అయితే కనుక చూసండి. లింక్స్ అయితే మీకు అన్ని డిస్క్రిప్షన్లో అయితే కనుక ప్రొవైడ్ చేసి పెట్టానండి. సో మీ కన్వీనియంట్ అండ్ మీ బడ్జెట్ అండ్ మీకు చాయిస్ ప్రకారంగా ఏదైతే నచ్చుతుందో దాన్ని బట్టి అయితే కనుక మీరు డెఫినెట్గా పర్చేజ్ చేసుకోవచ్చు. సో కొంతమంది sarees కొంతమంది కన్వీనియంట్గా ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ కన్వీనియంట్గా ఉంటాయి కాబట్టి మీకు ఇందులో అయితే కనుక ఆల్మోస్ట్ ఆల్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో అయితే కనుక తీసుకొచ్చేసానండి. ఇదైతే కనుక మన ఫస్ట్ సారీ పళ్ళు నుంచి అయితే కనుక చూడబోతున్నాము. ఇదైతే కనుక పళ్ళు పార్ట్లో కడ్దన బీట్ వర్క్లో అయితే కనుక పర్టికులర్గా ఈ ప్యాటర్న్ మనకి హైలైట్ అవుతుంది. సాఫ్ట్ మనకి స్పేస్ సిల్క్ పైన అయితే కనుక కడ్దాన బీట్ వర్క్ అండి. ఇదంతా కూడా బార్డర్. సో మనకి చక్కని కాన్సెప్ట్ యంగ్స్టర్స్కి అందరికీ కూడా ఇది చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఫ్యాన్సీ కలర్, చక్కని పీచ్ కలర్ పైన అయితే కనుక ఇట్లా మనకి సిల్వర్ షేడ్తో శారీ అయితే మాత్రం భలే మెరిసిపోతుందండి. సో చూడొచ్చు, సింపుల్గా కావాలనుకునే వాళ్ళకి మాత్రం ఈ పర్టికులర్ కాన్సెప్ట్ అయితే చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. సో ఇదైతే కనుక కంప్లీట్గా శారీతో పాటు వర్క్తో అయితే కనుక వచ్చినటువంటి బ్లౌజ్తో ఫ్రంట్ అయితే కనుక మనకి ఇలాగా వర్క్ బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుందండి. సేమ్ మనకైతే కనుక Meesho యాప్లో మనకి ఎలా అయితే సెల్లర్ ఫోటో ఇచ్చారో యాజ్ it ఈస్గా అయితే కనుక దీన్ని దింపేశారనే చెప్పాలి. చాలా బాగుంది అసలు అవుట్పుట్ లుక్ అనేది ఇలా వస్తుంది. ఇదంతా కూడా కడ్దన్న బీట్ వర్క్లో అయితే కనుక ఈ ప్యాటర్న్ చాలా బాగా హైలైట్ చేసి ఉన్నారనమాట. సో ఇట్లా చూపిస్తాను ఇంకొంచెం డబుల్ షేడ్ మీద, ఇంకా కూడా మీకు అయితే ఒక బెటర్ ఐడియా వస్తుంది. ఇలా చూడండి, ఇప్పుడు కనపడుతుందని అనుకుంటున్నాను. సో ఇలా ఉంటుందన్నమాట. సో ఎవరైనా ఒకవేళ ట్రై చేయాలనుకుంటే కనుక మంచి కలర్ కాంబినేషన్ ఇంగ్లీష్ కలర్స్ పేస్టల్స్లో సో చక్కగా అయితే కనుక వచ్చినటువంటి స్పేస్ సిల్క్ శారీ మనకి Meeshoలో చాలా కొత్తగా వచ్చింది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ టూ గుడ్ అండి. అస్సలు అయితే కనుక ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు ప్యాటర్న్ నచ్చింది అనుకుంటే మాత్రం అక్కడక్కడ కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్తో అంతా కూడా బీట్ వర్క్తో అయితే కనుక ప్యాటర్న్ని నైస్గా అయితే కనుక హైలైట్ చేశారనమాట. సో ఎక్కడెక్కడ కూడా ఇట్లా మనకి డిజైన్ అనేది కడ్దన్న బీట్ వర్క్లో అయితే కనుక వస్తుందండి. లైక్ ఒక స్టెమ్ లాగా లీవ్స్ డిజైన్ లాగా అయితే కనుక దాన్ని స్టిచ్చింగ్ చేశారనమాట. అండ్ ఇదైతే కనుక మన ఫస్ట్ శారీ. వాళ్ళ కలెక్షన్ అన్ని కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ అయితే మెరూన్ కాన్సెప్ట్లో ఎవరికైతే డార్క్ కలర్ కావాలనుకుంటారో వాళ్ళకి ఇది పర్టికులర్గా చాలా బాగా నచ్చుతుంది. కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి నచ్చితే మాత్రం. మెయిన్గా ఈ పర్టికులర్ కాన్సెప్ట్కి ఈ స్టోన్ వర్క్ అయితే మాత్రం చాలా బాగా హైలైట్ అయిందనే చెప్పాలండి. ఇట్లా మీకు దానికన్నా కూడా ఇట్లా పెడితే ఇంకా బాగా అయితే కనుక మేబీ అర్థమవుతుంది ఈ డిజైన్ ఎలా వచ్చింది అనేది కూడా. సో ఎలా అయితే మనం Meesho క్యాటలాగ్లో చూసామో సేమ్ అలాగే అయితే కనుక మనకి ఈ సారీ కూడా వచ్చింది. చాలా చక్కగా అయితే కనుక ఉండిందండి. చాలా బాగుంది అసలు చూడడానికి సారీ మాత్రం. డార్క్ కలర్ స్పేస్ సిల్క్లో స్కాలప్ కట్లో కాపర్ స్టోన్స్తో అయితే కనుక వచ్చినటువంటి ఈ ఫ్యాన్సీ డిజైన్ కూడా డెఫినెట్గా ట్రై చేయొచ్చు. చాలా బాగుంది. టూ సైడ్ కూడా చక్కగా ఇలా అయితే కనుక మనకి స్కాలప్ కట్ అయితే కనుక తీసేసుకున్నారు. కంప్లీట్ అయితే కనుక లుక్ అంతా కూడా మనకి ఇలాగే వచ్చేస్తుంది అనమాట. సో ఇది కూడా మంచి శారీ. ఒకవేళ మీకు డార్క్ కలర్ సూట్ అవుతుంది అనుకుంటే కనుక మీరు ఇలాగ ట్రై చేసేయండి. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ బ్లౌజ్ పార్ట్ కూడా మనకైతే కనుక ఇలాగా వర్క్ అనేది తీసుకున్నారు. ఫ్రంట్ అయితే కనుక మనకి వర్క్ వచ్చేస్తుంది ఇలాగా. అలాగే హ్యాండ్ కూడా మనకైతే కనుక స్కాలప్ లోనే మనకి ఈ విధంగా కట్ వర్క్ లాగా హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే కనుక పెట్టున్నారనమాట. సో కంప్లీట్ గా ఇది ఈ పర్టికులర్ కాన్సెప్ట్ తో చాలా బాగుంటుంది. అంటే సెల్ఫ్ బ్లౌజ్ తో చాలా బాగుంటుంది. అండ్ మంచి షైనీ అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ లో అయితే కనుక మనకి ఈ పర్టికులర్ కాన్సెప్ట్ వచ్చింది. శారీ చాలా బాగుంది. అండ్ నాకైతే మాత్రం పార్టీస్ కి వీటికి చాలా బాగా లుక్ ఇస్తుందని నేను అనుకుంటున్నానండి. సో నైట్ పార్టీస్కైనా డే పార్టీస్కైనా కానీ చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఓవరాల్గా అయితే కనుక మనకి శారీ లుక్ అనమాట. ఇది ఎవరికైనా బాగుంటుందండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అండర్ బడ్జెట్లో మంచి పార్టీ వేర్ కాన్సెప్ట్ మీకు పేస్టల్స్లో చూపించానండి, డార్క్లో కూడా చూపించాను. మన ఛానల్లో వచ్చైతే కనుక డిఫరెంట్ ఫాలోవర్స్ డిఫరెంట్ టేస్ట్ కలిగి ఉంటారు కాబట్టి నేను ఇన్ని రకాల వెరైటీ డైలీ అప్డేట్స్ చేస్తూ వస్తున్నాను. ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీరైతే కనుక హ్యాపీగా పర్చేజ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి. తప్పకుండా ఛానల్ ఇంకా కూడా ఫాలో అవ్వకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి అండి. Then మీరు ఒకసారి చూసుకోండి, మీకు యూజ్ అవుతుంది. మన డైలీ అప్డేట్స్ అయితే కనుక చూసిన తర్వాత మనకి షాపింగ్ కంటెంట్ దొరుకుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా ఛానల్కి ఫాలో అయిపోండి. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది అసలు. డిజైనర్ కాన్సెప్ట్లో అయితే కనుక ఈ పర్టికులర్ శారీ అనేది తీసుకున్నారు. ఇదైతే కనుక మనకి స్కాలప్ కట్లో అయితే కనుక ఇట్లాగా మొత్తం అంతా కూడా sari mustard yellow, yellow and white theme పైన అయితే కనుక ఇలా లైట్ వెయిట్ మిర్రర్ వర్క్ అయితే కనుక తీసుకుని వచ్చిందండి. అసలు ఎంత ఫ్యాన్సీగా ఉందంటే శారీ. మెయిన్గా అన్ని మనకి మెహందీ ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా అట్రాక్టివ్గా కనబడుతుంది. One point. Number two point, దీన్ని మీరు స్కర్ట్స్ లాగా కూడా క్రియేట్ చేసుకోవచ్చు, లాంగ్ ప్యాటర్న్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఎంత బాగుంది చూసారు అసలు శారీ కట్ అద్భుతంగా ఉంటుందండి. అండ్ మెయిన్గా దీనికి ఎల్లో బాగా సూట్ అవుతుంది హల్దీ ఫంక్షన్స్కైనా. లేదు ఈ కాన్సెప్ట్ మీకు ఒకవేళ ఈ కలర్ కూడా ఓకే అనుకున్నా కానీ ఎంత బాగుందో చూడండి. టూ సైడ్ కూడా బిగ్ ఫ్లవర్ థీమ్ వైజ్గా అయితే కనుక చక్కగా అయితే ఈ ఈ పర్టికులర్ థీమ్ అనేది తీసేసుకున్నారు. చాలా అట్రాక్టివ్గా ఉంది. దానికి మిర్రర్ వర్క్ ఇంకా కూడా హైలైట్ లుక్ ఇస్తుందండి. ఎంత ఫ్లోయి మెటీరియల్ పైన వచ్చిందంటే మాత్రం డెఫినెట్గా తీసేసుకోండి నచ్చితే మాత్రం. కంప్లీట్ ఇదైతే కనుక మనకి ఆల్ ఓవర్ అంతా కూడా సారీ ఇలాగే వెళ్తుంది. సో చాలా బాగుంది డిజైన్ అయితే కనుక మనకి అండర్ బడ్జెట్లో అయితే కనుక చాలా చక్కగా వచ్చేసింది. అండ్ ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ అనమాట. ఇది కూడా మంచి మస్టర్డ్ ఎల్లోలోనే ఆ కింద బార్డర్ కూడా మనకి కంటిన్యూషన్ మనకి సీక్వెన్స్ సారీ మన లైట్ వెయిట్ మిర్రర్ ప్యాటర్న్లో స్కాలప్లో అయితే కనుక మనకి బార్డర్ అనేది ఇచ్చేసారనమాట. సో చాలా బాగుందండి, మంచి flowy concept, bright colour and చాలా బాగుంది ఓవరాల్గా మీకు వేసుకున్నట్లయితే. ఓకే, సో డెఫినెట్గా చెక్అవుట్ చేయొచ్చు. ఫ్లోయి కాన్సెప్ట్ కాబట్టి ఎంతసేపు వేసుకున్నా లైట్ వెయిట్ కాబట్టి అసలు మనకి క్యారీ చేసినట్టు అనిపించదు. అండ్ ఎంతసేపు ఉన్నా కానీ బాగుంటుంది, ఫొటోస్కి వీడియోస్కి బాగుంటుంది, హల్దీ ఫంక్షన్స్కి బాగుంటుంది, కలర్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకి కూడా బాగుంటుంది. సో హైలీ రికమెండెడ్, డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. నచ్చింది అనుకుంటే మాత్రం ఇది కూడా అస్సలే మీరైతే కనుక మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అయితే మాత్రం ఒక లెనిన్ శారీ చూపెడతానని చెప్పాను కదా అండి. ఈ పర్టికులర్ డిజైన్ అనేది రీసెంట్గా నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూశానండి. అసలు చాలా బాగా అనిపించింది అనమాట. I think Lakshmi boutique అనుకుంటా మ్యామ్ యొక్క ఐడి నేమ్ వచ్చేసి. చాలా బాగుంది. ఈ పర్టికులర్ శారీ మనకైతే కనుక Meeshoలో కూడా అవైలబుల్గా ఉందండి. ఒకవేళ మ్యామ్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి I think తన పేజ్ కూడా చాలా పెద్దది, వన్ ఎం పైననే. సో చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి ఒకవేళ ఎవరైనా Meeshoలో తీసుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం ఇది కూడా ఒక బెస్ట్ ఆప్షనే. ఇలా అయితే కనుక మనకి సీ గ్రీన్ ప్లెయిన్లో అయితే కనుక మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్లో వచ్చేస్తుంది. మీరు ఏమైనా కొంచెం ఈ పర్టికులర్ ఈ శారీలోంచి కూడా ఫ్యాబ్రిక్ అట్లా తీసి స్టిచ్చింగ్ చేయించుకున్నా కానీ చాలా బాగుంటుందండి, అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట.
ఇదైతే కనుక మనకి శారీ అండి. శారీ మొత్తం ఎట్లా వస్తుందంటే కనుక మనకి ఇలా ఒక పర్టికులర్ అంటే మనకేమంటారండి, కలంకారీస్ వాటిపైన మనకి పెన్ కలంకారీ స్టైల్ శారీస్ అని చెప్పి మనకి ఆ స్టైల్స్ వస్తాయి కదా, అట్లనే ఇవైతే కనుక మనకి బార్డర్ అయితే అలాగే వచ్చింది. పెన్ కలంకారీ లాగా ఇట్లా చక్క పెన్తో లైన్ గీసినట్టుగా, పెన్సిల్తో డ్రా చేసినట్టుగా అయితే కనుక వీటి డిజైన్స్ అనేది ఇలా వచ్చాయండి. సో చక్కగా పేస్టల్ కలర్ ఆఫ్ వైట్ పైన అయితే కనుక ఉండింది. మీరు డార్క్ కలర్ వాటితో కూడా బ్లౌజ్ మీద కూడా మీరు చక్కగా అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ కూడా చేసుకోవచ్చు. సో దీనికైతే కనుక ఈ పర్టికులర్ గ్రీన్ కలర్ కూడా చాలా మంచి లుక్ ఉంటుందండి. ఎందుకు అంటే కనుక మిడిల్ ఫ్లవర్లో కూడా మనకు అదే హైలైట్ అవుతుంది, బార్డర్లో కూడా పర్టికులర్గా ఆ సీ గ్రీన్ కాన్సెప్ట్ అనేది హైలైట్ అవుతుంది కాబట్టి వన్స్ స్టిచ్ అయితే మాత్రం దీనికి పర్టికులర్ థీమ్ అనేది మంచి లుక్ అనేది తీసుకొస్తుంది అనమాట. సో శారీ ఓవరాల్గా అయితే కనుక మనకి లుక్ అనేది ఇలా ఉంటుంది. సో చెక్అవుట్ చేయండి. ఒకవేళ నచ్చింది మీకు, ఒకవేళ ఇలాంటి ప్యాటర్న్ కనుక మీకు నచ్చుతుంది అనుకుంటే మాత్రం శారీ అంతా కూడా ఇలాగే వచ్చింది. లెంతీ శారీ, నేను కొనుక్కున్న సెల్లర్నే మీకు అయితే లింక్ అయితే ఇచ్చున్నానండి. క్లిక్ చేయండి, కార్ట్లో వేసుకోండి, చెక్అవుట్ చేసుకోండి. చాలా ఈజీ, అండర్ బడ్జెట్లో అయితే కనుక ఉండింది. శారీ అయితే కనుక మనకి ఇది పళ్ళు అనమాట. సో ఇక్కడ కూడా పళ్ళు దగ్గర కొంచెం హెవీగా అయితే కనుక మనకి ఈ పర్టికులర్ ప్యాటర్న్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఎవరికైతే మనకి వైట్ శారీస్, హాఫ్ వైట్, అలాగే లెనిన్ కాటన్స్ ఇష్టపడే వాళ్ళకి, like over bright over shiny ఇష్టం లేని వాళ్ళకి కూడా ఇది చాలా డీసెంట్గా సెట్ బాగుంటుంది. లైక్ ఆఫీసర్స్ పోస్ట్లో ఉన్న వాళ్ళకి, లెక్చరర్స్కి కూడా ఇదైతే కనుక చాలా డీసెంట్గా ఉండేటువంటి చీర అండి. సో డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. సమ్ టైమ్స్ ఇట్లాంటి ప్లెజెంట్ కలర్స్ ఉండడం కూడా మన దగ్గర మంచిగా అనిపిస్తాయి. ఎప్పుడన్నా కట్టుకున్నప్పుడు కూడా మన మూడ్ వైజ్గా కూడా బాగా అనిపిస్తుంది. ఇది ఒక శారీ అండి. నెక్స్ట్ అయితే కనుక ఒక టూ డ్రెస్సెస్ చూపిస్తానని చెప్పాను కదా. So co-ord suit and two piece set రెండు కూడా ఈ వీడియోలో లింక్ ప్రొవైడ్ చేస్తానండి. సో నా కోసం పర్చేజ్ చేసుకున్నాను ఇది. యాక్చువల్గా ఆల్రెడీ నేను మీకు ఇదైతే ఆల్రెడీ షేర్ చేశాను. ఇట్లా ఉంటుంది మనకి విత్ పాకెట్తో వచ్చేసింది. షార్ట్ వీడియో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి అండి. చాలా బాగుంది అసలు. నాకు అసలు కార్డ్ సూట్స్ వేసుకుంటే మనకి సూట్ కాదేమో అనుకునే వాళ్ళు కూడా డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. చాలా లేటెస్ట్గా వచ్చింది ఈ పర్టికులర్ థీమ్ అనేది. ఇట్లా కోకోనట్ ట్రీస్ పైన అయితే కనుక వైన్ కలర్లో ఖాదీ కాటన్లో అయితే కనుక మనకి ఎలాస్టిక్ ఫిట్టింగ్లో అయితే కనుక మనకి ఈ పర్టికులర్ ప్యాటర్న్ అయితే లైక్ ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు వస్తుంది అనమాట. విత్ పాకెట్తో అయితే కనుక ఉండిందండి. చాలా lengthy pocket, style and trending. మీరు బయటకి ఎక్కడికైనా స్టైల్గా వేసుకెళ్ళాలనుకున్నా లైక్ రిసార్ట్స్ అండ్ పార్టీస్, అంటే పార్టీస్ అంటే మన కిటీ పార్టీస్ అంటే మరీ హెవీ వాటికి తాగదు కదా. కిటీ పార్టీస్ స్టైల్గా ఉండడానికి, మూవీస్కి, షాపింగ్స్కి, అట్లా ఈవినింగ్ బయటకు వెళ్తున్నప్పుడు అన్నిటికీ కూడా ఈ పర్టికులర్ ప్యాటర్న్ అయితే కనుక బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా ఒకేలాంటి రొటీన్గా కాకుండా ఇలాంటి అప్పుడప్పుడు ట్రై చేయాలండి. ఇది చూసారా, ఇదైతే కనుక పైన టాప్ చాలా బాగుంటుంది. సో ట్రస్ట్ మీ, మీరు పర్చేస్ చేసుకుని చూసి వేసుకున్న తర్వాత మీరు డెఫినెట్గా కామెంట్ చేయండి అండి. చాలా అయితే కనుక బాగుండింది. వితౌట్ లైనింగ్ అయినా కానీ థిక్నెస్ ఉందండి ఫ్యాబ్రిక్లో. ఇదైతే కనుక ఫ్రంట్ వర్క్, సో డీసెంట్గా అయితే కనుక ఉండింది. తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఈ రెండు కలిపి అయితే కనుక మనకి కార్డ్ సూట్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. నైస్గా పాకెట్గా అలా వచ్చి స్టైల్గా కూడా ఉంది కాబట్టి మీకు పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. నెక్స్ట్ అయితే కనుక మరొకటి అండి, ఇది కూడా కార్డ్ సూట్ ప్యాటర్న్. ఇది ప్రింటెడ్ థీమ్తో అయితే కనుక వచ్చింది. ఇట్లా మనకి కుర్తా స్టైల్ అయితే కనుక వస్తుంది అనమాట. కిందంతా కూడా ఇలా మనకి ప్రింటెడ్ థీమ్ తీసుకున్నారు, ఇలా వస్తుంది దీనికి. ఇది రేయాన్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక వచ్చి ఉండింది అనమాట. బటన్స్ అయితే కనుక వచ్చి ఉన్నాయండి, కాలర్ నెక్. అలాగే హ్యాండ్ మీద కూడా అయితే కనుక మనకి ఈ విధంగా ఈ పర్టికులర్ థీమ్ అయితే ఈ ప్రింటెడ్ థీమ్ అనేది తీసుకున్నారండి. అలాగే బ్యాక్ సైడ్ కూడా మనకైతే ఈ ప్రింటెడ్ థీమ్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ ఈ బటన్స్ అయితే మనకి మామూలుగా షర్ట్ మాదిరి ఎలా ఓపెన్ అవుతాయో అలా చక్కగా అయితే కనుక ఫ్రీగా మీకు మొత్తం అంతా కూడా ఓపెన్ అయిపోతాయి. సో మొత్తం అంతా కూడా ఇది షర్ట్ లానే వచ్చేసి ఉంది. అలాగే ఇదైతే కనుక మనకి పలాజో టైప్లో అయితే కనుక బాటమ్ కూడా ఈ విధంగా వస్తుంది, వితౌట్ పాకెట్ అండి. ఇలా అయితే కనుక మనకి పలాజో మీద కూడా చక్కగా ఇట్లా ప్రింటెడ్ డిజైన్ అయితే కనుక తీసేసుకున్నారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి ఈ పర్టికులర్ డిజైన్ అయితే మాత్రం ఈ ప్రింటెడ్ థీమ్ అనేది వచ్చేస్తుంది అనమాట. So very soft fabric, premium quality ఉండింది. వైట్ ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక డిఫరెంట్ వైట్ రేయాన్, ఇదేమో డిఫరెంట్ హాఫ్ వైట్లోనే వైట్ షేడ్లోనే కంప్లీట్ ప్యూర్ కాటన్ అండి. సో చాయిస్ మీ ఇష్టం. నేనైతే కనుక నా డ్రెస్తో పాటు వాళ్ళు నేను షేర్ చేసినటువంటి sarees పాటు అన్నిటి లింక్స్ అయితే మీకు ఈ వీటితో పాటుగా లింక్స్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ మన వీడియోకి లాస్ట్ శారీ అండ్ చాలా బాగున్నటువంటి బ్యూటిఫుల్ శారీ అనమాట. పార్టీ వేర్ కోసం అయితే అద్భుతంగా ఉంటుంది కట్టుకుంటే. ప్రజెంట్ ఈ సీజన్ కోసం అయితే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి అండి. క్వాలిటీ టూ గుడ్ ఉండింది, మంచి షైన్ ఉంది, ఫ్యాబ్రిక్లో కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా ఫ్యాన్సీగా బాగుందన్నమాట. సో మనమైతే ఇంకా పళ్ళు నుంచి స్టార్ట్ చేసేద్దాం. శారీ ఎలా ఉండబోతుందో చూసేద్దాం ఓపెన్ చేసేసి. నేను ఇంతకుముందు కూడా ఈ పర్టికులర్ కాన్సెప్ట్లోనే మీకు వైలెట్ ఇచ్చానండి. వైలెట్ కూడా చాలా బాగుండింది. సో చెక్అవుట్ చేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి ఇప్పుడేమో పింక్ కలర్ షేడ్లో అయితే కనుక తీసుకొచ్చాను. సో శారీ వేస్తే మనకి లుక్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇది పింక్ అనే దానికన్నా కూడా పింక్ ఇటు సైడ్ ఉందండి బ్యాక్గ్రౌండ్ లో, బట్ ఇదే పైకి వచ్చేసరికి ఏంటంటే కొంచెం కనకాంబరం shade and pink colour shade mix అయితే ఎట్లా వస్తుంది యాజ్ is గా అయితే కనుక అట్లాగే వస్తుంది అనమాట. హెవీ లుక్ లో ఉండేటువంటి చక్కని కల్నాత గోల్డ్ షేడ్ లో అయితే కనుక తీసుకున్నటువంటి మంచి cocktail sari, party wear sari లాగా కూడా అయితే కనుక ఇది మీరు వేసేసుకోవచ్చు. గిఫ్టింగ్ పర్పస్ బాగుంటుంది, డెఫినెట్ గా చెక్అవుట్ చేయండి. Meeshoలో చాలా లేటెస్ట్ గా అయితే ఇది మనకి వచ్చిందనమాట. అండ్ ఒకసారి అయితే కనుక కడ్దాన బీట్ వర్క్ వర్క్ అంతా కూడా ఫ్యాబ్రిక్ తో ఒకసారి చూసుకుంటే నేను ఒకసారి అయితే కనుక మొత్తం శారీ అంతా కూడా కంటిన్యూషన్ మీకు చూపించేస్తానండి. మొత్తం అంతా కూడా ఇట్లా స్టోన్ వర్క్, కడ్దానా బీట్ వర్క్ ఏంటంటే ఈ పర్టికులర్ కాన్సెప్ట్ లైక్ ఆపోజిట్ లో వచ్చింది కదా ఈ సిల్వర్ బీడ్స్ అనేవి, దానివల్ల అయితే కనుక ఫ్యాన్సీగా మనకి లుక్ ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ లో షైన్ ఉండటం వల్ల కూడా అట్రాక్టివ్ గా కనబడుతుంది మూవ్ అవుతున్నప్పుడు శారీ అనేది. ఈవినింగ్ లేకపోతే మీకు నైట్ పార్టీస్ అన్నిటికీ కూడా ఇది చాలా బాగుంటుందండి. కట్టే కూడా ఫ్యాన్సీగా ఉంటుంది శారీ మాత్రం, డెఫినెట్గా మాత్రం వదిలిపెట్టొద్దండి శారీ నచ్చితే. అండ్ ఇది ఏంటంటే మనకి దీనిలోనే బ్లౌజ్ కూడా అయితే కనుక వచ్చేసింది. సో స్టార్టింగ్ కట్ చెంగుతో అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ అనేది ఈ విధంగా తీసేసుకున్నారు. సో చాలా ఫ్యాన్సీగా చాలా చక్కగా అయితే కనుక ఉందన్నమాట. ఇది కంప్లీట్గా అయితే కనుక శారీ లుక్ అండి.
ఇది కట్టుచెంగు దగ్గర పాయింట్ ఇలా వస్తుంది. ఓకే, ఇది బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్ వరకు అయితే ఉందండి. మీరు ఒకవేళ కొంచెం ఆ, అంటే హెల్దీ పర్సనల్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే అసలు నేను చెప్పను ఈ పాయింట్. కొంచెం సన్నని బాడీనే అనుకున్నప్పుడు ఏంటంటే కొంచెం అవతలకి ఒక పాయింట్ అవతలకి వెళ్ళి కూడా మీరు కొంచెం లాంగ్ స్లీవ్స్ కానీ అట్లా కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఎందుకంటే అన్ని కుచ్చుళ్ళు మీకు అవసరం పడవు కాబట్టి. కానీ హెల్దీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి, కుచ్చుళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళైతే అసలు తీయొద్దండి, ఓన్లీ ఎయిటీనే తీసుకోండి. ఎందుకంటే రన్నింగ్లో ఉంది కాబట్టి రికమెండ్ చేస్తున్నా, లేకపోతే చేయకపోదును. సో ఇదైతే కనుక మనకి బార్డర్లో ఇదైతే కనుక వచ్చింది. అండ్ దీనికి ఖచ్చితంగా ఈ బ్లౌజ్ కుట్టించుకోండి అండి, చాలా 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 బాగుంటుంది. ఓకేనా? ఇదైతే కనుక ఓవరాల్గా మన శారీ లుక్ చాలా బాగుంది. చక్కని పార్టీ వేర్లో మంచి లెంతీలో కొత్తగా అయితే కనుక Meesho లాంచ్ చేసినటువంటి ఈ శారీతో అయితే కనుక మన వీడియో ఇక ఎండ్ అయిపోతుంది అనమాట. సో డెఫినెట్గా అయితే కనుక నేను అన్నీ మీకు నచ్చాయనే అనుకుంటున్నాను. ఇందులోంచి ఏది నచ్చినా కానీ మీరైతే కనుక డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే కనుక లింక్స్ ఉన్నాయి. అండ్ నేను వేసుకున్న ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. సో శారీ ఇలా వేసాను కదా అండి, కొంచెం అంత అయితే కనుక మనకి కిందికి అయిందనమాట. ఇది నా నా డ్రెస్ ఆల్రెడీ స్టార్టింగ్లోనే చూపించినట్టున్నాను కదా అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. స్టెప్స్ పెట్టి ఇట్లా పెట్టుకున్నా కానీ చక్కగా అయితే కనుక కనపడుతుంది. బయటకు వెళ్తున్నప్పుడు చాలా డీసెంట్ అండ్ ప్లజెంట్ లుక్ ఉండేటువంటి కలర్ కాంబినేషన్. సో ఇది కూడా నేను డెఫినెట్గా మీకు రికమెండ్ చేస్తాను. సైజెస్ దీంట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. బార్డర్ కూడా బాగా వచ్చింది. నైస్ సీక్వెన్స్, యాక్చువల్గా అట్లా బ్రైట్గా లేకోకుండా డీసెంట్గా ఉన్నాయి, బాగుంది. ఒకసారి క్లోజప్ లుక్లో కూడా చూసుకోండి. యాక్చువల్గా వీడియో ఇచ్చేసాను, ఇంకెవరైనా ఒకవేళ ఆ, ఈ వీడియో చూడవచ్చు, ఆ వీడియో చూసి ఉండకపోవచ్చు కాబట్టి ఇది కూడా నేను మీకు డీటెయిలింగ్ ఇచ్చాను అనమాట. ఇది మన వీడియో. సో నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటాను. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, thanks for watching, happy shopping, bye bye.